హలో అండి, welcome to Vasundhara shopping mall. మేము మీకోసం ఈ వెడ్డింగ్ సీజన్లో బ్రైడల్వి డ్రెస్ మెటీరియల్స్ ఒకటి తెప్పించామండి. అది ఒకటి చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. దాని మీద నెక్ డిజైన్ వచ్చేసి ఈ షుగర్ బీడ్స్, ఈ మోతీ పర్ల్స్ చూసారు కదా. దాంతో పాటు మధ్యలో ఫ్లవర్ బంచ్ ఉంది కదా, ఆ బంచ్కి సాటిన్ తోటి షుగర్ బీడ్స్ తోటి అప్లిక్ వర్క్ చేశారండి. సేమ్ ఇదే స్టైల్లో మనకి కింద దామన్లో కూడా ఉంటదండి. చూసారు కదా, ఇదే స్టైల్లో మనకి దుపట్టా కూడా కంప్లీట్ కట్ వర్క్ తో ఇచ్చేస్తారండి. దీంట్లో ఇంకో కలర్ అండి, క్రీమ్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇదొకటండి గ్లాస్ స్టిచ్. చూస్తే మీకు ఇది మొత్తం ఇక్కత్ సిల్క్ స్టైల్లో ఉంది కదా, కాకపోతే ఈ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. లైట్ వెయిట్, కంఫర్టబుల్గా ఉంది. మధ్యలో పార్టేషన్ చూసారు కదా, నెక్ డిజైన్ ఇచ్చి కంప్లీట్ సెంటర్ పాయింట్ వరకు మొత్తం కంప్లీట్ గా ప్రింట్ ఇచ్చేసాడు. ప్రింట్ మీద మీకు stone work with embroidery work తోటి ఉందండి. దామన్లో కూడా సేమ్ అదే పార్ట్ ఇచ్చేసేసి దానికి థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. ఆ థ్రెడ్ వర్క్ కి కింద ప్రింటెడ్ ఇచ్చాడు చూడండి. బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ బాటమ్ అండి, పింక్ ఇచ్చాడు. అలానే దీనికి దుపట్టా కూడా హైలైట్ చేశాడండి. ఫ్యాబ్రిక్ చూసారు కదా, గ్లాస్ టిష్యూ ఎంత కంఫర్ట్ గా ఉంటదంటే ఎవరికైనా చాలా గ్రాండ్ గా ఉంటదండి పార్టీ వేర్ కి. దీనిలో ఇంకో కాంబినేషన్ ఉందండి, మస్టర్డ్ కి మెహందీ గ్రీన్ కాంబినేషన్. చూసారు కదా, ఈ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది కదా. అసలు ఎంత అందంగా ఉందో ఒక్కసారి చూడండి. ఈ కలర్ కాంబినేషన్ కానీ మెహందీ గ్రీన్ కి మస్టర్డ్ కాంబినేషన్ అంటే అసలు ఎవరికైనా నచ్చుతుందండి కాంబినేషన్. జస్ట్ ఒక్కసారి చూడండి. వసుంధర అంటేనే క్వాలిటీ అని.